Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో, నేను మొక్కలకి ఎప్సం సాల్ట్ ఎక్కువ ఇస్తుంటాను కదా. ఎప్సం సాల్ట్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా వాడాలి, ఏ మొక్కలకు వెయ్యాలని అందరూ అడుగుతున్నారు. దానికోసం ఈరోజు వీడియో చేశాను నేను. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ మొక్కలకి ఎంతెంత మోతాదులో ఇవ్వాలో నేను ఈ వీడియోలో చూపించాను. ఈ ఎప్సం సాల్ట్ మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. నెక్స్ట్ మెడికల్ షాప్లో కూడా అమ్ముతారు. తర్వాత మన నర్సరీలు ఉంటాయి కదా, నర్సరీల్లో కూడా ఉంటాయి అన్నమాట. ఎప్సం సాల్ట్ చూడండి, సేమ్ మన షుగర్ ఉంటుంది కదా, సేమ్ పంచదారలాగా ఉంటుంది. నెక్స్ట్ టేస్టింగ్ సాల్ట్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, పంచదార కన్నా కొంచెం పొడుగ్గా ఉంటుంది అనమాట. చూడండి, సేమ్ పంచదారలాగా కనిపిస్తుంది కదా. ఇది 250 గ్రామ్స్ అన్నమాట. 50 రూపీస్, చాలా తక్కువే పడుతుంది, ఎక్కువ రేట్ ఏం కాదు. 50 రూపీస్ అన్నమాట. నేను ఎప్పుడూ ఈ పావు కేజీ ప్యాకెట్లే తీసుకుంటాను. కొంచెం కొంచెం వేస్తాం కదా, అన్ని మొక్కలకి సరిపోతుంది. కొంచెం ఎక్కువ మొక్కలు ఉన్న వాళ్ళు ఒక అర కేజీ తీసుకుంటే సరిపోతుంది. 100 రూపీస్ ఉంటుందన్నమాట. ఈ ఎప్సమ్ సాల్ట్లో మెగ్నీషియం ఉంటుంది, అది మొక్కలకు అవసరం అన్నమాట. ఈ ఎప్సమ్ సాల్ట్ ఒక లీటర్ వాటర్లో ఒక స్పూన్ కలుపుకుని స్ప్రే చేసుకుని లైట్గా వేయచ్చు. లీటర్కి ఒక స్పూనే వేయాలన్నమాట, అంతకన్నా ఎక్కువ వేయకూడదు. నేను ఈ మొక్కలకు చూడండి అర స్పూన్ వేసాను. ఈ మొక్కలు ఆగ్లోనిమా ప్లాంట్స్ అన్నమాట. ఇవి నాకు కొంచెం ఈ వర్షాల వల్ల ఈ మొక్కలన్నీ కొంచెం డల్ అయిపోయాయి, ఎందుకంటే మట్టిలో ఉన్న బలమంతా పోయింది వర్షాలకి. అందుకని ఇది కొంచెం వేసుకుని చక్కగా పైన మట్టి వేసేసుకుంటే చక్కగా మళ్ళీ మొక్క మంచి రెడ్డిష్గా వస్తుంటుంది. ఇవి ఫ్లవర్స్ లాగా కనిపిస్తుంటాయి అన్నమాట. ఈ రెడ్ మొక్కలన్నీ చాలా అందంగా వస్తాయి. ఎప్సమ్ సాల్ట్ వల్ల మంచి రెడ్ షేడ్లో మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. ఇలా ఒక్కొక్క అర స్పూన్ వేసేసుకోవాలి. నేను ఈ మొక్క ఈ ఎప్సమ్ సాల్ట్కి ఏమీ రీసెర్చ్ చేయలేదు, కానీ నేను వాడుతున్నాను. అప్పుడే 3-4 సంవత్సరాల నుంచి ఎప్సమ్ సాల్ట్ వాడుతున్నాను అనమాట. అందరూ చెప్పిందే నేను వేస్తున్నాను అంతే, నేనేమీ రీసెర్చ్ చేసి నేను చెప్పట్లేదు. చూసారు, ఇవి చామంతి మొక్కలు. నేను లాస్ట్ మంత్ పాతాను కదా, 1 మంత్ కింద పెట్టాను ఇది వీడియో. ఈ మొక్కలకి అప్పటి నుంచి ఏమీ ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు మనం ఒక్కొక్క అర స్పూను ఈ ఎప్సమ్ సాల్ట్ వేసుకుందాం వీటికి కూడా. ఇలా ప్రతి మొక్కకి ఒక అర స్పూన్ వేసుకోవాలన్నమాట. ఇలా ఆకుల మీద పడకుండా ఇలా మొదట్లోనే వేసుకోవాలి. ఇది మనకి సాల్ట్ లాగే దీంట్లో వాటర్ శాతం ఎక్కువ ఉంటుందట. ఇలా వేసిన వెంటనే మట్టిలో అది వాటర్లో కలిసిపోద్ది.
మొత్తం వాటర్లో కలిసిపోద్ది అనమాట. లైట్గా వాటర్ వేసుకుంటే మనకు సరిపోతుంది. ఆకుల మీద పడకూడదు, ఎక్కువ కూడా వేయకూడదు ఈ మొక్కలకి. ఇది చాలా గ్రీన్గా వస్తాయి. మీకు నెక్స్ట్ టైం మళ్ళీ ఎలాగ పెడతాను కదా నేను, అవి మొగ్గలు వచ్చినప్పుడు అవిని అప్పుడు చూద్దరు కానీ చక్కగా వస్తాయి అన్నమాట. నేను ప్రతి సంవత్సరం వేస్తుంటాను, ఈ సంవత్సరం అనే కాదు. నేను వేసినప్పుడు నాకు చాలా పువ్వులు వచ్చాయి, చాలా చెట్లు అయితే చాలా ఫ్లవర్స్ వచ్చాయి అన్నమాట. ఇవి లాస్ట్ ఇయర్ చామంతి పువ్వులు. వీటికి కూడా నేను ఎప్సమ్ సాల్ట్ వేసాను. బంతులు, చామంతులు, డాలియాలు వీటికైనా వేసుకోవచ్చు అన్నమాట. అలా నేను ఈసారి చామంతులకు కూడా, ఈసారి కదా ఎప్పుడు వేస్తుంటాను, చామంతులకు కూడా ఇలా అన్నిటికీ వేసాను అనమాట. ఇలా కొంచెం కొంచెం అర స్పూన్ వేసేసుకోవాలి. చూసారా, కొంచెం కొంచెం మొక్క మొదలనే వేయాలన్నమాట, ఆకుల మీద కాకుండా. అలా వేసుకుని లైట్గా వాటర్ వేసేసుకుని దానిపైన మట్టి వేసుకుంటే సరిపోతుంది. నాకు మట్టి లేక రేపు వేద్దామని మట్టి వేయలేదన్నమాట. నెక్స్ట్ ఇలా అన్ని చామంతుల మొక్కలకి వేసేసుకుని దాని తర్వాత ఆకుల మీద ఏమన్నా పడ్డాయేమో ఆకులన్నీ దులిపేసిన తర్వాత దాంట్లో ఏమన్నా పిచ్చగడ్డి ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసుకుని అప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ క్లీన్ చేసేసుకుని అప్పుడు వాటర్ వేసేసుకుందాం. లైట్గా వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేసిన దాని సారమంతా కిందకి దిగిపోతుంది కదా. లైట్గా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎప్సమ్ సాల్ట్ వల్ల ఏమీ ప్రాబ్లం ఉండదు, కానీ ఎక్కువ వేయకూడదు. దీంట్లో ఉన్న పురుగు కూడా పోతుందంట. ఏమన్నా చిన్న చిన్న బ్లాక్ పురుగులు పడుతుంటాయి కదా చామంతులకి, అది కూడా పోతుందంట. చీమలు పట్టదు, ఏమీ పట్టదు. చాలా బాగా పనిచేస్తుంది నాకైతే మొక్కలకి. లాస్ట్ ఇయర్ నాకు చాలా పువ్వులు పూసాయి. ప్రతి సంవత్సరం ఎక్కువ పూతాయి. ఇది నేను పువ్వు మొక్కలకి ఎక్కువ వేస్తుంటాను. ఇలాగ ఇవి వేసేసిన తర్వాత లైట్గా మనం వాటర్ వేసేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం ఎక్కువ వేయకూడదు, కొంచెం తడిసిలాగా వేసుకుని దానిపైన మట్టి వేసేసుకుంటే సరిపోతుంది. అన్నిటికీ వేయక్కర్లేదు, నేను తక్కువ వేసాను వీటికి మట్టి. ఒకసారి మట్టి వేసుకుందామని, మట్టి లేదని వేసి మీకు చూపించలేదు. దానిపైన అలా మట్టి వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటికి నేను కొంచెం కొంచెం వాటర్ వేసేసుకున్నాను. మన పువ్వుల మొక్కలకే కాదు, నేను లాస్ట్ ఇయర్ అయితే వంగ మొక్కలు కూడా కవర్లో పెట్టాను. వంగ మొక్కలు, మిరపకాయ మొక్కలు అన్నిటికీ వేసాను అనమాట.
అన్నిటికీ నేను ఎప్సం సాల్ట్ వేసాను. ఈ చెట్టు చూసారా, బ్లీడింగ్ హార్ట్ ప్లాంట్, చాలా ఫ్లవర్స్ వస్తాయి. నేనైతే దీనికి దగ్గరగా 15 రోజులకు ఒకసారి ఇస్తానే ఉన్నాను. 3 మంత్స్ ఉంది ఇది. ఫ్లవర్స్ అయితే నాకు చాలా బాగా వచ్చింది. ఈ ఎప్సం సాల్ట్ వల్ల చెట్టు గ్రీన్గా వచ్చి చాలా హెల్తీగా వచ్చిందనమాట. ఇలా వచ్చే నాకు లాస్ట్ ఇయర్ అయితే, ఈ సంవత్సరం మళ్ళీ ఇప్పుడు వేస్తే మనకి వింటర్ టయానికి మంచి కలర్ఫుల్గా వస్తాయన్నమాట ఫ్లవర్స్ అని, క్రోటన్స్ మొక్కలని ఏవైనా. ఇలా మనం ప్రతి మొక్కలకే వేసుకుంటే చాలా హెల్తీగా వస్తాయి. నాకు తెలిసిన విషయాలు నేను షేర్ చేసుకున్నాను ఎప్సం సాల్ట్ కోసం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అడిగిన ఏ క్వశ్చన్కైనా నేను ఆన్సర్ చెప్తాను మొక్కల కోసం. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.